అందరికీ నమస్కారం. నేను మీ Bhaskar. Welcome to Y B R Education Telugu. మరి గత నెల ఇరవై ఐదవ తేదీన ఆంధ్రప్రదేశ్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ వారు గ్రూప్ టూ ప్రిలిమినరీ పరీక్షను అయితే నిర్వహించడం జరిగింది. సో ఈ విషయం మీ అందరికీ తెలిసిందేనండి. మరి ఈ యొక్క ప్రిలిమినరీ పరీక్ష రాసిన తర్వాత అభ్యర్థులు తీవ్ర ఆందోళనకు గురయ్యారండి. ఎందుకంటే చదివిన సిలబస్ వేరు, వచ్చిన ప్రశ్నపత్రం తీరు వేరు కాబట్టి చాలామంది అభ్యర్థులు అయితే తీవ్ర అసంతృప్తి అయితే వ్యక్తం చేయడం జరిగింది. సో ఇదివరకే చాలామంది అభ్యర్థులు అయితే పోస్టల్ కార్డు రూపంలో APPSC ఆఫీస్కి అయితే పోస్ట్ ద్వారా వన్ ఇస్ట్ హండ్రెడ్ రూపంలో వన్ ఇస్ట్ హండ్రెడ్ నిష్పత్తిలో ఈ యొక్క మెయిన్స్ పరీక్షకి ఎంపిక చేయాలని చెప్పి పోస్టల్ కార్డు రూపంలో అయితే తమ యొక్క నిరసన అయితే తెలియజేస్తున్నారండి. సో ఇదివరకే చాలా పోస్టల్ కార్డులు వెళ్ళాయని చెప్పి మాకైతే ఇన్ఫర్మేషన్ వచ్చింది. మరి ఈరోజు వీడియోలో మనం ఈ యొక్క వన్ ఇస్ట్ హండ్రెడ్ నిష్పత్తిలో మెయిన్స్కి ఎంపిక చేయాలని చెప్పి ఈరోజు ఉత్తరాంధ్ర పట్టభద్రుల ఎమ్మెల్సీ డాక్టర్ వేపాడ చిరంజీవిరావు గారు కూడా APPSC చైర్మన్ గారికి ఈ యొక్క వినతిపత్రం అయితే అందజేయడం జరిగిందండి. సో ఈరోజు వినతిపత్రం ఏ అంటే ఎటువంటి సమాచారం ఈ యొక్క వినతిపత్రంలో ఉందో మనం తెలుసుకుందాం. మరి తెలుసుకునే ముందు మన ఛానల్ ఇంకెవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో సబ్స్క్రైబ్ చేసుకున్న మిత్రమా, నాకు మరింత సపోర్టుగా ఉంది. అలాగే మన ఛానల్ పదివేల సబ్స్క్రైబర్లకు దగ్గరలో ఉంది కాబట్టి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి మిత్రమా. సో మిత్రమా, మీకు ఇంకో విషయం చెప్పాలి. ఏంటి అంటే సో వన్ ఇస్ట్ హండ్రెడ్ యొక్క మెయిన్స్ ఎంపిక అంటే మెయిన్స్కు ఎంపిక అనేది కాస్త పాజిటివ్ వేలోనే ఉందండి. ఎందుకంటే APPSC బోర్డు మెంబర్స్ కూడా కాస్త సానుకూలంగానే స్పందిస్తున్నారని చెప్పాలండి. ఎందుకంటే అభ్యర్థులంతా తీవ్ర అసంతృప్తితో ఉన్నారు కాబట్టి APPSC కూడా మనకు పాజిటివ్ వేలోనే నడుస్తుందండి ఖచ్చితంగా. సో ఈరోజు ఎమ్మెల్సీ వేపాడ చిరంజీవిరావు గారు ఎటువంటి యొక్క అభ్యర్థిని తెలియజేశారో ఒకసారి చూద్దామండి. సో ఒకసారి చూద్దామండి. సబ్జెక్ట్ ఏం చెప్పారంటే request to invite one is hundred aspirants for group two mains exam regarding. So mains పరీక్షకు వన్ ఇస్ట్ హండ్రెడ్ నిష్పత్తిలో ఎంపిక చేయాలని చెప్పి అయితే చెప్పడం జరిగిందండి. అలానే ఇక్కడ ఎప్పుడైతే గ్రూప్ టూ ఎగ్జామ్ కండక్ట్ చేశారో ఆ డేట్ కూడా ఇక్కడ మెన్షన్ చేశారండి. సో ఏంటంటే ఈ యొక్క ప్రశ్నపత్రం అనేది చాలా కఠినంగా ఉందని చెప్పి ఇక్కడ తెలియజేయడం జరిగిందండి. అలానే ఇచ్చిన నోటిఫికేషన్కి అలానే ప్రిలిమినరీ పరీక్షకి చాలా తక్కువ కాల వ్యవధి ఉందని కూడా ఇక్కడ తెలియజేయడం జరిగిందండి. అలానే ఈ యొక్క కాల వ్యవధిలో మరి గ్రామీణ ప్రాంత యువత ప్రిపేర్ అవ్వడానికి చాలా తక్కువ ఆస్కారాలు ఉన్నాయి. సో ప్రిపేర్ అవ్వడానికి కూడా సమయం లేదు. అలానే ఇచ్చిన సిలబస్ ప్రకారంగా ఆ ప్రశ్నపత్రం ఇండియన్ సొసైటీ కావచ్చు, ఇలాంటి ఇలాంటి ప్రశ్నపత్రం అనేది కాస్త కఠినంగా రావడంతో గ్రామీణ ప్రాంత యువత చాలా ఇబ్బందులు పడ్డారని చెప్పి ఇక్కడైతే రా రాయడం జరిగిందండి. అలానే ఇండియన్ సొసైటీకి సంబంధించి అంటే కొత్త సిలబస్ కదా, ఇండియన్ సొసైటీకి సంబంధించి మంచి ప్రామాణిక పుస్తకాలు కూడా ఒక మార్కెట్లో లభ్యం కాకపోవడం ఇదొక ఇదొకటి కూడా ఉందని చెప్పి ఇందులో తెలియజేయడం జరిగిందండి. సో మీరు మీరు అభ్యర్థుల యొక్క విన్నపాలను మన్నించి మీరు వన్ is hundred నిష్పత్తిలో మెయిన్స్కి ఎంపిక చేయాలని చెప్పి ఇక్కడైతే ఒక పట్టభద్రుల ఎమ్మెల్సీగా నేను మిమ్మల్ని కోరుకుంటున్నానని చెప్పి డాక్టర్ వేపాడ చిరంజీవి గారు అయితే ఇక్కడైతే తెలియజేయడం జరిగిందండి. సో మిత్రమా, ఇది మన ఉత్తరాంధ్ర పట్టభద్రుల ఎమ్మెల్సీ అయినటువంటి డాక్టర్ వేపాడ చిరంజీవి గారి యొక్క లెటర్లో తెలిపిన విషయం అండి. సో మిత్రమా, ఖచ్చితంగా మీకైతే పాజిటివ్ వేస్లోనే కనిపిస్తున్నాయండి. వన్ is hundred వచ్చే అవకాశం ఉంది కాబట్టి మీరు ప్రిపరేషన్ అనేది స్టార్ట్ చేయండి. మళ్ళీ వచ్చిన తర్వాత మీ ప్రిపరేషన్ అనేది మధ్యలో ఆపేస్తే ఖచ్చితంగా మీరు ఇబ్బంది పడాల్సి వస్తుంది కాబట్టి ప్రిపరేషన్ స్టార్ట్ చేయండి. సో ఒకవేళ వస్తే మీరు పాజిటివ్ వేలో ఉంటారు. సో లేకుంటే నెక్స్ట్ ఎగ్జామ్ పనికి వస్తుంది, ఇంకా అదర్ ఎగ్జామ్స్ కూడా జనరల్ స్టడీస్ యూజ్ అవుతుంది కాబట్టి మీరు ఎందుకు అంటే ఇటువంటి సమయంలో భయభ్రాంతులు గురికాకండి, ప్రిపరేషన్ మొదలు పెట్టండి. ఖచ్చితంగా మీరు ఉద్యోగం సాధిస్తారు మిత్రమా. సో ఎటువంటి ఆందోళన చెందకండి. ఇది notification time. So notification time కాబట్టి మీరు ఎక్కడ కూడా అదా ఆధైర్యపడొద్దు. సో మిత్రమా, మీకు ఖచ్చితంగా నేను మంచి గైడెన్స్ అలానే లేటెస్ట్ ఇన్ఫర్మేషన్తో మీ ముందు ఉంటాను. సో ఇంకా మన ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో సబ్స్క్రైబ్ చేసుకుని మిత్రమా. Thank you, thank you very much.